మామ మీకు తెల్ల వెంట్రుకలు వస్తే వచ్చాయి కానీ ఒక్క వెంట్రుక కూడా హెయిర్ ఫాల్ రాలేదు మామ, అంటే ఓడలేదు మామ మీకు.
ఏది ఉంటే అదే రుద్దేస్తారమ్మా, అంచేతన అలా పండిపోయింది.
మీకు అలాగ అర్థమైందా?
పొద్దుల్లా అదిగో అక్కడ కూర్చుంటాను, గాలి తగులుతుంది.
ఫాస్ట్. రాత్రి అయితే ఇక్కడికి వచ్చేస్తావా?
రాత్రి అలా
ఆ గాలి ఇక్కడికి వస్తుందా? ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేస్తుంది రాత్రి అయితే. పగలైతే రాదా ఇక్కడికి గాలి?
రాదమ్మా.
ఇంకా తినాలని ఉంది నీకు?
ఏ నేను
మరి ఏం తినలేదు అంటున్నావు కదా, బియ్యం తెప్పించాను, వద్దని పంపించేనా? ఒక్కరే ఉన్నారేమ్మా, ఎవరు లేరు?
ఎవరి పిల్లలు ఐదుగురు పుట్టి చచ్చిపోయినారు.
ఐదుగురు సంతానమా? ఐదుగురు సంతానం ఎలా చనిపోయారమ్మా?
పుట్ట తొలిసూరు ఆడపిల్ల పుట్టింది, దెయ్యం పట్టుకుంది. అదే మొదలు అలాగా
ఐదుగురు పుట్టి చనిపోతే నీకు మనసు చాలా కష్టంగా అనిపిస్తుంది.
కష్టమేనమ్మా. భగవంతుడు నన్ను కుదేలు చేశాడు.
అవును, ఐదు సంతానం.
చేసింది కాకుండా ఇప్పుడు ఇది ఇలా కుదేలు చేశాడు.
అవును, ఒంటరిగా వదిలేశాడు ఈరోజు నిన్ను.
నేను ఎంత పాపం చేసుకున్నాను భగవంతుడి దగ్గర.
బామ్మగారు నమస్కారం. నమస్కారం.
నమస్కారం.
బాగున్నారమ్మా? మీ పేరు?
నా పేరు సింహాద్రి అప్పలరసం.
సింహాద్రి.
అప్పలరసం
సింహాద్రియా అప్పల నరసమ్మ, లేకపోతే ఇంటి పేరు సింహాద్రియా?
ఇంటి పేరు సింహాద్రి.
ఇంటి పేరు కూడా సింహాద్రి ఉందా? బాగుంది. ఒక్కటే రూమ్ ఉంది.
ఒకటే రూము.
ఏ ఊరు మీది?
మాది రాయవలస నుంచి ఇల్లు ఇస్తే ఇక్కడికి వచ్చేసాం.
రాయవలస అంటే ఎక్కడమ్మా?
ఇటుకాసు ఉందమ్మా.
ఈ పక్కన ఎక్కడ ఉంది.
నకిరాము అటుకాసు.
ఉందా? సరే. మీరు ఒక్కరే ఉన్నారేమ్మా, ఎవరు లేరు?
ఎవరి పిల్లలు ఐదుగురు పుట్టి చచ్చిపోయినారు.
ఐదుగురు సంతానమా?
అదిగో మా ఆయన చచ్చి
మీ ఆయన కూడా పెద్ద అయ్యాక చనిపోయారు. అది బాగా కొంచెం పెద్ద అయిన, ఎంత వయసు? ఒక 60-70 ఏళ్ళు ఉంటాయా?
ఉంటాయి.
మీ వయసు ఎంత ఉండొచ్చు
ఆ వయసు ఎంత
సుమారుగా? ఒక 70 ఉంటాయా? ఒక 80 ఉంటాయా?
ఉంటాయి.
ఒక 90 ఉంటాయా? ఒక 100 ఉంటాయా? మీ పోన్లే, అంతవరకు ఉండవు.
వరకు ఉండవు. <chuckles>
ఒక 80 నుంచి 85 అలా ఉండొచ్చు, అంతేనా?
పిల్లలు ఐదుగురు పుట్టారు, చచ్చిపోయిండ్రు, ఎవరు లేరు. నేను ఏకాకిగా ఒంటరిగా ఉన్నాను. ఏడ్చేస్తా అయ్యో మా మరిది గారి పాప చూస్తాం.
భోజనం వంట అది మీరే చేసుకుంటారా?
అమ్మో, ఆ పాప వండుతుంది.
ఆ పక్క ఆవిడ వండుతున్నారా?
వండి పెడుతుంది.
అలాగా, ఓకే. మీకు పెన్షన్ అది వస్తే ఎవరికి ఇస్తారు?
ఆ పాపకే.
ఆహాహా.
మరి అన్ని విధాలు చూస్తుంది కదా, భోజనం గట్రా మంచి.
అంతే అంతేలే. మామ నీ చేతులు భలే మెరిసిపోతున్నాయి మామ, బంగారం అనేవి కాదా?
<chuckles> కాదమ్మా, మళ్ళీ పెట్రోల్ తెస్తారు వాళ్ళే.
ఓకే ఓకే. బాగా ముచ్చటగా రెడీ అయ్యావు, చేతికి గాజులు, నిండుగా పట్టీలు,
<chuckles>
విభూది. దేవుడి గుడికి వెళ్ళారా?
ఈ బుది సాయిబాబుది.
పొద్దున్న పెట్టుకున్నారా? మామ ఒక క్షణం నేను ఉండాలంటేనే నాకు వేడి వేడిగా అనిపిస్తుంది, మీకు చెమటలు కూడా పట్టట్లేదు.
మరి ఏడు చేస్తాం అలాగా. ఆ ఫ్యాను అనేది ఫ్యాన్ పోయింది, బాగు చేయించడానికి ఇచ్చాం.
అదే.
మా మరిది గారు బాబు ఆ ఫ్యాన్ ఎడతాడు, ఫ్యాన్ పెట్టి పడుకుంటాం.
అయితే మీరు ఒక్కరే ఉంటున్నారు.
ఒక్కరే ఉంటా.
ఆహాహా. గాలి వస్తుందా?
వస్తుంది.
గాలి వచ్చే వస్తువు ఏదైనా విసనగారు అక్కర్లేదు, ఏ వస్తువుతోనైనా గాలి వస్తే చాలు, వాడేసుకోవడమే గాలి కోసం. సరే.
పొద్దుల్లా అదిగో అక్కడ కూర్చుంటాను, గాలి తగులుతుంది.
రాత్రి అయితే ఇక్కడికి వచ్చేస్తావా?
రాత్రి అలా
ఆ గాలి ఇక్కడికి వస్తుందా? ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేస్తుంది రాత్రి అయితే.
వస్తుంది.
పగలైతే రాదా ఇక్కడికి గాలి?
రాదమ్మా, ఎండ కదా, అంచేతను రాదు.
అక్కడే వస్తుంది. అవును, రేకులు కూడా కదా.
రేపు రోజు
ఆహాహా. మీ ఆయన మిమ్మల్ని బాగా చూసుకునేవారా?
బాగా చూసుకుంటా.
ఐదుగురు సంతానం ఎలా చనిపోయారమ్మా? పెద్దోళ్ళు అయ్యాక చనిపోయారా?
పెద్దోళ్ళే కదమ్మా.
పుడుతున్నప్పుడే చనిపోయారా?
పుట్ట తొలిసూరు ఆడపిల్ల పుట్టింది, దెయ్యం పట్టుకుంది. అదే మొదలు అలాగా అలా ఆ
అందరికీ దయ్యాలు పట్టుకున్నాయా?
పిల్లలు పోండ్రు.
అరే, అంటే పుట్టుకలోనే పోయారు, పెరిగి పెద్ద ఏదో అవ్వటం.
కలవలు పిల్లలు 8 నెలలు ఇద్దరు.
8 నెలలు ఉండాక చనిపోయారా? ఆహా,
8 నెలలు పుట్టారు, చచ్చిపోయినారు.
8 నెలలకు పుట్టారు. ఓకే,
పుట్టి చచ్చిపోయినారు.
నెలలు నిండలేదు, 8 నెలలు పుట్టకూడదు అంటారు కదా, అలా చనిపోయారు.
అందరు
ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చనిపోయారు.
చిన్నప్పుడే పుట్టగానే.
దేవుడా.
ఓ పిల్ల మాత్రం కరవడి పిల్ల 3 ఏళ్ళు ఉండి చచ్చిపోయింది.
ఐదుగురు పుట్టి చనిపోతే నీకు మనసు చాలా కష్టంగా అనిపిస్తుంది.
కష్టమేనమ్మా, భగవంతుడు నన్ను కుదేలు చేశాడు.
అవును, 5 సంతానం.
చేసింది కాకుండా ఇప్పుడు ఇది ఇలా కుదేలు చేశాడు.
అవును, ఒంటరిగా వదిలేశాడు ఈరోజు నిన్ను.
నేను ఎంత పాపం చేసుకున్నాను భగవంతుడి దగ్గర.
నన్ను ఎలా చేసినాడు, ఇంత కుదే చేశాడు. నలుగురు ముఖాలు చూడనివ్వడు, నలుగురిలోకి వెళ్ళలేదు, నాలుగు గడిలు అన్నేపోతాను.
అవునవును.
ఏడు చేస్తా
ఇంత వయసు వచ్చాక కూడా ఇంకా అట్లాగా నడవడానికి కూడా ఛాన్స్ లేకుండా అలాగే ఇక్కడే ఉంటారు.
ఇక్కడే ఆ పొద్దుల్లా అదిగో అక్కడ కూకుంటాను.
అలా మెల్లిగా కాలుతో వెళ్ళిపోతుంటారు. 2 అడుగులు వేస్తుంది అంతే, జస్ట్ 2 అడుగులు వేసి అక్కడ కూర్చోవాలి అంతే.
మా మరిది గారు కోళ్ళు వాళ్ళు పిల్లలు ఉన్నారు.
అంతే, అంతకుమించి వేరే ఛాన్స్ కూడా లేదు. మా అమ్మకి నడవడానికి కూడా ఓపిక లేని పరిస్థితి అనమాట. ఏదో పక్కింట్లో అలా.
మరి
మరిదంటే సొంత మరిదా?
అన్నదమ్ములు ఇద్దరును.
ఓకే, మీ ఆయన వాళ్ళ తమ్ముడు పిల్లలు ఏదో ఉన్నావు కాబట్టి చూస్తున్నారు, వదిలేకున్నా పోనీలే.
పిల్లడు, ఆ పిల్లడు ఉన్నాడు. అలా తల్లి కోళ్ళు.
అదేలే అదేలే. ఇక మీరే అత్త, వదిన. వదినకి అది తోడుకోడలు మీరు కదా ఆవిడకి.
తోటికోడలు.
అవునవును. అమ్మ మీ పేరు ఏంటన్నారు?
బాగా సింహాద్రి అప్పలారు.
సింహాద్రి అప్పల నరసమ్మ. మర్చిపోలేని పేరు మా అమ్మ, మంచి పేరు. మామ మీకు తెల్ల వెంట్రుకలు వస్తే వచ్చాయి కానీ ఒక్క వెంట్రుక కూడా హెయిర్ ఫాల్ రాలేదు మామ, అంటే ఓడలేదు మామ మీకు.
ఏదమ్మా ఏది ఉంటే అదే రుద్దేస్తారమ్మా, అంచేతన అలా పండిపోయింది.
మీకు అలాగ అర్థమైందా? మేము కూడా ఏదుంటే అది రుద్దుతాం. మీకు ఇప్పుడు పండాయి, మాకు ఇప్పుడే పండిపోయాయి. బాగానే మా అమ్మ.
పండిపోయింది.
పళ్ళన్నీ ఉన్నట్టున్నాయి మీకు, ముందు పన్ను ఒకటి తప్ప.
ఇక్కడ ముందుదే ఊడిపోయింది, ఈ పళ్ళు ఊడిపోయింది. ఏ నేను
ఇంకా తినాలని ఉంది నీకు.
ఏ తింటాం,
సరే,
కాయగూరలు అవి వండితే
మరి ఏం తినలేను అంటున్నావు కదా, బియ్యం తెప్పించాను, వద్దని పంపించేనా?
అన్నం మరి తిన్నామా.
అన్నం తింటావు అయితే బియ్యం కావాలి. సరే అదే పోయిందిరే, బియ్యం తెప్పిస్తున్నాను రండి. ఇగో బియ్యం, నువ్వు తినగలిగినవి ఇవ్వాలి కదా మరి. మా శ్రీదేవి చారిటబుల్ ట్రస్ట్ నుంచి నీకు పట్టుకో. మా అమ్మకు వదిలిసి చూద్దాం పట్టుకుంటుంది లేదా. పట్టుకో, పైకెత్తు, ఎత్తు, ఎత్తాలి మరి, ఎత్తితేనే బ్యాగు, లేకపోతే పట్టుకెళ్ళిపోతాం.
ఎత్తనేనమ్మా,
ఎత్తలేవా? అయితే పట్టుకెళ్ళిపోండి, మా అమ్మ తినలేదు ఎత్తలేదు, పట్టుకెళ్ళిపోవాలా?
ఎత్తనేను. ఈ చేతిలో పట్టుదల లేదు.
ఒకటినే సరదాగా అన్నానులే మా అమ్మ.
ఈ చెయ్య ఇలా పడిపోను, ఈ చెయ్యి నొప్పి చేసింది.
ఇందా బిస్కెట్, నువ్వే తిను. తమ్ముడి పిల్లలకి ఇవ్వద్దు, మరిది పిల్లలకి ఇవ్వద్దు,
అంటే నేను ఉండి ఇవ్వనమ్మా.
ఇవి మాత్రం ఇవ్వద్దు, ఇవి ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళే నీకు పెడతారు.
అదే మరి.
ఇవ్వను అంటే కుదరదు. నీకు ఇందులో ఏది కావాలో అదే. ఇది నువ్వు ఉంచుకో, ఇది కూడా నువ్వు ఉంచుకో. ఇందులో ఉప్మా రవ్వ అవి ఇవి ఉంటాయి, అవి వాళ్ళకి ఇచ్చేయి. ఇగో నీకు కావాల్సినవి ఏమి ఉంటాయి అవి నీకు ముందే సెలెక్ట్ చేసి పెట్టేస్తాను, ఇవన్నీ నువ్వు పక్కన పెట్టుకో.
మిగతావన్నీ వాళ్ళకే వదిలేస్తానులే. వండించుకొని తిను. ఉప్మా రవ్వ అవన్నీ ఉంటాయి, చింతపండు కూడా ఉంటుంది. ఏమ్మా ఇవి నీ బట్టలే ఉతుకోవడానికి ఉంచుకో.
అలాగే. అలాగే.
అది ఇది కూడా ఉంచుకో. నూనె రాసుకో. ఇంకా ఉన్న వెంట్రుకలు కూడా ఉంటాయి ఊడకన్నా. ఇవి కిరాణా సామాన్లు, ఇవి బియ్యం. అవి బియ్యం. ఓకేనా మామ? నీకు ఎన్ని చీరలు ఉన్నాయి మామ?
ఉన్నాయో 10 చీరలు ఉంటాయి.
ఓ 10 చీరలు ఉన్నాయి. ఎక్కడ ఎవరిచ్చారు?
ఇవాళ అలాగే సంక్రమణకి వాళ్ళకి ఇచ్చారు.
అయితే నీకోసం చీర తెచ్చాను, పట్టుకెళ్ళిపోయి. అయితే 10 చీరలు ఉన్నాయి కదా, ఏం చేసుకుంటావు చెప్పు?
కట్టుకుంటాం.
కట్టుకుంటావు. 10 చీరలు ఉన్నా కూడా ఇంకా తనివి తీరలే నీకు, చీరల మీద మోసి తీరలే.
అయ్యో అయ్యో గుంజడానికి శక్తి లేక అలాగా ఉండిపోయాను.
అలా ఆ డబ్బాలో అన్ని చీరలేనా? ఏం చేసుకుంటావు మా అమ్మ మరి?
ఉండిపోను. అదే మరి.
ఈ చీర ఇంకో మామకి ఇచ్చేస్తాను,
ఇచ్చి
మనస్ఫూర్తిగా చెప్పు.
ఇచ్చి
ఇచ్చేలా వద్దా?
ఇచ్చి
ఇచ్చేనా? వద్దు కదా నీకు? చెప్పు, వద్దు అని నోటితో చెప్పు. ఆడవాళ్ళు ఎలా చెప్పగలుగుతామంటే వయసు అయిపోయినా మేము మంచం మీద ఉన్నా చీర జాకెట్ కళ్ళ ముందుకు వస్తే వద్దని ఎలా అనగలుగుతాం? మా అమ్మ కూడా మనస్ఫూర్తిగా అనలేకపోతుంది. ఏమన్నాను?
ఏటమ్మా
ఇచ్చేలా నీ దగ్గర ఉంచేలా?
ఏదో చెయ్యమ్మా, నీకు ఇష్టపడే
నువ్వు చెప్తేనే నీకా వేరే వాళ్ళకా?
ఇచ్చి ఊరుకో.
అది వద్దులే మా అమ్మ, నీకోసం తెచ్చాను. ఈ చీర వేరే మా అమ్మ కట్టుకున్నా కూడా ఆవిడ సాటిస్ఫాక్షన్ పొందదు, ఎందుకంటే నీ కళ్ళు ఎందు మీద పడ్డాయి, నీ మనసు మీదకి వచ్చేసింది కాబట్టి అది నువ్వే తీసేసుకో తృప్తిగా. ఏదైనా పండగ వస్తుంది కదా, నా పేరు శ్రీదేవి, శ్రీదేవి ఇచ్చింది చీర అని చెప్పుకొని కట్టుకో ఆ రోజు, సరేనా?
అలాగే అలాగే.
కాటన్ చీర చల్లగా ఉంటుంది, ఈ చీరలు కొంచెం వేడిగా ఉంటాయి, ఇది కాటన్ చీర కాబట్టి కట్టుకున్నప్పుడైనా కాస్త చల్లగా ఉంటావులే, సరేనా?
అలాగే.
చాలా వేడిగా ఉంది మా అమ్మ, నాకే వేడిగా ఉంది, నువ్వు మాత్రం బాగానే ఉన్నావు, నీకేం వేడి లేదు ఏం లేదు. నేనే చెమటలు పట్టేస్తుంది.
మరి ఏడు చేస్తాను మరి.
ఇంత దుప్పటి కూడా నీకే.
మరి ఏడు చేయ ఉండక తప్పదు మరి, ఏం చేస్తాను ఇంకెక్కడికి వెళ్ళిపోతాను
మరి నా దాన్ని వచ్చి దాన్ని నేను తీసుకెళ్ళిపోతాను రా, కార్లో వేసి ఉంటుంది.
నా తల్లి.
మరి నా తల్లి కాదు, వచ్చేయాలి మరి. దా వెళ్ళిపోదాం, దా రా రా. ఉండలేకపోతున్నావు కదా, దా వెళ్ళిపోదాం.
లేదు, ఎవరు చేస్తారు?
మా అమ్మలు అంటారు కానీ రారు, ఇక్కడే ఉంటారు.
మంచి మంచి సచ్చిన వరకు ఇక్కడే ఉండాలి. నా జీవితం భగవంతుడు తీసుకెళ్ళలేకపోతాడు. నా
నీకు ఎక్కువ ఇచ్చినా కూడా నువ్వు ఖర్చు పెట్టుకోవడం.
జీవితాన్ని తీసుకెళ్ళలేకపోతాడు. తీసుకుపోనాయన ఎందుకు ఈ బతుకు నాకు? దేనికమ్మ ఈ బతుకు?
ఉండలేమమ్మా, ఎందుకు పుట్టించారో, ఎందుకున్నావో ఉండాలి.
ఎందుకు ఈ బతుకు?
ఏమైంది ఇప్పుడు నీకు?
నన్ను బేగి తీసుకుపోరా అని దండం పెడతాను.
ఎందుకు నీకేం కష్టం వచ్చింది?
ఇది తక్కువ కాదమ్మా, ఏం నడాలా, నలుగురిలోకి వెళ్ళాలా, నలుగురు ఉండాలా, దేనికమ్మా ఉండడం?
ఇప్పుడు నలుగురిలో తిరగాలనుకుంటున్నావు నువ్వు, అంతేనా? ఆ?
తీసుకుపోరా నా జీవితం. ఇప్పుడు 10 నెలలు 9 నెలలు అవుద్ది పడిపోయి.
ఆ.
నా జీవితం తీసుకుపోరా అని ఇప్పుడు రోజు దండం పెడతాను. నన్ను తీసుకెళ్ళలేదు.
సరేమ్మమ్మ, ఏది మన చేతిలో ఉండదు. నాకు తెలుసు, నీ బాధ అర్థమవుతుంది. ఎవరైనా చూసుకొని నాకంటూ ఎవరైనా ఉండేవాళ్ళు ఉంటే నీకు కష్టం ఉండదు అని బాధపడుతున్నావు.
అది
సరే మరి భగవంతుడు మరి అందరికి ఒకేలాగా తలరాత ఇవ్వరు కదా.
నాకు ఒకరు చేస్తారమ్మా, నేను చచ్చిన వరకు ఒకరు చేస్తారు. అయ్యో అమ్మా, ఆ పిల్ల ఉండబట్టే నాకు నానా నానా విధాలా చూస్తుంది.
ఓన్లీ వాళ్ళేనే ఇచ్చారు దేవుడు మీకు తోడు. అవును, అందుకే అమ్మ నువ్వు మంచిదానివి కాబట్టి నీ పక్కనే నీ మరిది పిల్లల్ని మనవరాళ్ళు ఎవరో ఒకరిని తోడుగా ఇచ్చాడు దేవుడు. నువ్వు మంచిదాని కాబట్టే, ఓకేనా? ఇంకేం చేస్తాం, తీసుకుపో అంటే రారు, వద్దు అంటే అవ్వదు మన జీవితం. బ్రతికినంత వరకు బ్రతకాల్సిందే. సరే మమ్మ, ఇక కడుపు నిండి అయితే అన్నం తిను, కట్టుకో, చీర కట్టుకో మంచిగా, ఓకేనా?
అలాగే
ఏమైనా ఖర్చులు కావాలంటే ఇంకా కొనుక్కో, సరేనా?
అలాగే
సరే మరి ఇక నేను వెళ్ళిరానా?
వెళ్ళు.